Kavali రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇటీవల తన అనుచరులతో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి సంబంధించిన క్వారీపై డ్రోన్ ఎగరవేయడం జరిగింది. ఈ మేరకు క్వారీకి సంబంధించిన నిర్వాహకులు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో పాటు మరో నలుగురిపై ఫిర్యాదు చేయగా హత్యాయత్నం కేసు నమోదైంది. ఈ విషయమై YCP రాష్ట్ర నేతలు కారుమూరి నాగేశ్వరరావు, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు పలువురు ప్రముఖులు కావలిలోని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు వస్తున్నారన్న సమాచారంతో ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేసి అణువణువు పరిశీలించడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులను ఎవరిని కావలిలోకి ప్రవేశం లేకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. ఇందుకోసం పలు చోట్ల బ్యారికేడ్లు ఏర్పాటు చేసి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలీసులు ముందు జాగ్రత్త చర్యగా కఠిన చర్యలు తీసుకుని YCP నేతలను ఎక్కడికక్కడ కట్టడి చేయడంతో YCP రాష్ట్ర నేతలు కావలికి చేరుకోలేకపోవడం జరిగింది. ఈ పరిస్థితుల్లో YCP నేతలు కావలిలో ప్రెస్ మీట్ నిర్వహించి YCP నేతలను అడ్డుకోవడాన్ని తీవ్రంగా ఖండించారు.
ఎవరు లేరు, రేపు వచ్చి మాట్లాడు. ఈ రోజుకి లేదులేమ్మా, ఈ రోజుకి లేదు. వస్తారులేమ్మా, ఆయన వస్తారు, ఆయన ఎక్కడికి వస్తారు. బాబు ఎట్రాయా, నీతో మాట్లాడుతాను. ఈ రోజుకి లేదమ్మా, ఏదన్నా కానమ్మా, ఈ రోజుకి అసలు లేదు, ఈ రోజుకి లేదు, ఎలా లేదు, ఈ రోజు లేదు కాదని అంటున్నా, ఈ రోజుకి లేదు తప్ప ఈ రోజు
మాట మాట్లాడి వెళ్ళిపోతాము.
రేపు వచ్చి అమ్మా వెళ్ళండి అమ్మా, ఎప్పుడు రోజు.